ఈరోజు శుక్రవారం. ఇది మోరంపల్లి బంజార సంత. భద్రాచలానికి పాల్వంచకి మధ్యలో ఉంటుంది ఈ ఊరు. ఇక్కడ సంత జరుగుతుంది. ఇక్కడ మేకలు, గొర్రెలు విక్రయించడం జరుగుతూ ఉంటుంది. ఈ సంతలో రేట్లు ఎలా ఉన్నాయో మొత్తం చూద్దాం రండి. రేట్
ఆయనకి
ఎంత చెప్తున్నారు రేటు?
13.5. 7 చెప్తున్నా, 7.
జత 7,000. ఈ రెండు పిల్లల జత వచ్చేసి 7,000 అయితే చెప్తున్నారు. అంటే పిల్ల 3,500.
బాబు పలానా సంతలకి నడపడానికి వచ్చేటట్టు చెప్పాలి కానీ
ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు రేటు? ఒక్కొక్కటి 10,000, 15,000. ఒక పిల్ల వచ్చేసి 15,000 చెప్తున్నారు. వయసు ఎంత ఉంటుందన్న? సంవత్సరం. సంవత్సరం వీటి వయసు అన్న. 20 కేజీలు మటన్ వచ్చింది.
ఇచ్చేమా.
మేకపోతులు మొత్తం 20 కోతులు మొత్తం. ఇది మొత్తం కాస్ట్ 12,500. మామూలుగా ఒక దానికి ఎన్ని కేజీల వరకు మటన్ పడే అవకాశం ఉంది? 14 కేజీల వరకు మటన్ పడే అవకాశం ఉంది. ఎవరన్నా కావాలంటే రైతుని కాంటాక్ట్ అవ్వండి. ఇది మోరంపల్లి బంజారు సంత. ఒకటి నిలువు కాట పెడితే 28 కేజీలు వచ్చిందంట. మటన్ ఎంత పడిందండి?
14 పడుతుంది.
14 కేజీలు మటన్ పడింది. అన్న ఎంత చెప్తున్నారు అన్న సైజు? వెయిట్ ఎంత ఉంటుంది?
ఇది వెయిట్ అన్న 18 కిలో. అంటే మటన్ ఓన్లీ
18 కేజీలు మటన్. నిలువు కాట ఎంతవరకు ఉండే అవకాశం ఉంది?
నిలువు కాటా వచ్చేసి 35, 36 వస్తుంది.
35, 36. రేట్ ఎంత చెప్తున్నారన్న?
ఇది 13.
13.5. అన్న మీ పేరేం పేరన్నా? రాము. ఎక్కడి నుంచి వచ్చారు? సుజాత నగర్. ఎన్ని మేకలు మొత్తం మీకు? 7 ఉన్నాయా? మామూలుగా కేజీ ఎంత ఉంటుందన్న? నిలువు కాట ఎన్ని కేజీలు ఉంటుంది? ఒక 18, 16 కేజీలు వస్తుంది. 18 నుంచి 16 కేజీలు. రేట్ ఎంత చెప్తున్నారన్న?
నీళ్ళు కాటా 400.
400. మామూలుగా అయితే, మామూలు రేట్ అయితే 11.5. 13.5 చెప్తున్నారు రేటు.
మొత్తం మీ 4 మేకలు అన్న?
20 తెచ్చినా 4 ఉన్నాయి.
20 మేకలు తెచ్చారు, 4 మేకలు ఉన్నాయి. మొత్తం ఏ రేటుకి అమ్ముడు పోయిందన్న?
13, 15, 14, 14,000 మేకను బట్టి.
అదే మేకను బట్టి రేటు.
అవును.
Okay okay. ఈ మేకలు ఎంత చెప్తున్నారన్న ప్రజెంట్?
ఈ జత 30,000 అన్న.
జత 30,000. అంటే ఒక్కో మేక వచ్చేసి 10,000 వేలు.
15,000.
నిలువు కాట ఎంతవరకు వచ్చే అవకాశం ఉంది?
కిలో 35 దాకా వస్తుంది ఒకటి.
35 కేజీలు వచ్చింది. మటన్ ఎంత పడుతుంది అన్న?
మటన్ 20 పడింది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది చంద్రగుండ అనిల్ నాకు.
చండ్రుగొండ. అనిల్ మీకు మీ ఏరియాలో కూడా కొద్దిగా రేట్లు ఇలాగే ఉన్నాయా లేకపోతే ఏమన్నా?
అట్లే ఉంటుంది సేమ్, ఎక్కడైనా అంతే ఉంటుంది. కాస్ట్ మా ఊరు కొంచెం
ఓకే ఓకే. పిల్లలు కూడా దొరుకుతాయి అన్న మీ దగ్గర?
పిల్లలు చిన్న పిల్లలు అన్నీ దొరుకుతాయి.
రైతు దగ్గర పిల్లలు కూడా దొరికే అవకాశం ఉంది. ఈ పిల్లలు ఎంతవరకు పడతాయి అన్న రేటు?
పిల్లల్ని బట్టి పిల్లల్ని పెడితే అమ్మలేము మామూలుగా అయితే. మేత పట్టిన పిల్లలు అయితే 3,000, 2,500.
ఈ చిన్న పిల్ల కూడా మీదేనా?
ఆ చిన్న పిల్లలు మేకతో వస్తాయి.
మేకతో వస్తుంది, తల్లి మేకతో వస్తుంది.
తల్లి మేకతో వస్తాయి.
Okay okay.
ప్రతి వారం వస్తాం ఇక్కడ.
ప్రతి వారం వస్తా అంటారా?
ఆదివారం.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారన్న మీరు?
మేము 5 సంవత్సరాలు.
5 సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఇంకా పక్కన కూడా కొన్ని ఉన్నాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. ఎన్ని మేకలు తెచ్చారండి మొత్తం? 20 మేకలు తెచ్చారు. ఏ రేట్లలో అమ్మారు? 12,000, 13,000.
ఏమో చెప్పు, మంచిగా చెప్పు.
ఈ బండిలో కాపాడుతున్న చిన్న మేకలు కూడా మీయేనా? అమ్మేశారా? ఇవి ఎంత రేట్లో అమ్ముడు పోయినాయి యావరేజ్? ఒక్కొక్కటి 6,000. ఈ పెద్ద మేకలు ఎంత రేట్లో అమ్ముడు పోయినాయండి?
ఒకటి 13,000, 12,000.
13,000, 12,000 మధ్యలో ఈ పెద్ద మేకలు మొత్తం అమ్ముడు పోయినాయి. ఈ పెద్దది సైజు ఇది కూడా 12 నుంచి 13,000 చెప్తున్నారు రైతు. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? 40 సంవత్సరాల నుంచి వస్తున్నారా? ఇంకా పక్కన మేకలు కూడా తెలుసుకుందాం.
ఓకే.
ఇక్కడ 2 మేక పిల్లలు ఉన్నాయి కానీ ఎవరు లేరు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? సుజాత నగర్ నుంచి వచ్చారు. మొత్తం ఎన్ని మేకలు తెచ్చారు? 20 మేకలు తెస్తే ఇవి ఒక 6 ఉన్నాయి బ్యాలెన్స్, 7 మేకలు ఉన్నాయి. ఎంత రేట్ అమ్ముడు పోయినాయి?
8 ఏళ్ళు 9 ఏళ్ళు.
8 నుంచి 8,000 కాడ నుంచి 10, 12,000 వరకు. Okay okay. మొత్తం ఎన్ని తెచ్చారు? 20 తెచ్చారు కదా. మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి వస్తున్నారు ఇక్కడికి? 15 సంవత్సరాల నుంచి వస్తున్నారు.
ఒక్కో రేటు ఇప్పుడు ఉన్న వాటిలో ఏది ఎంత రేటు చెప్తున్నారు?
ఇగో ఇది 11.5 చెప్తున్నా.
ఈ మేక 11.5, ఇది 11,000 వరకు చెప్తున్నారు.
యావరేజ్ 11,000.
ఇది యావరేజ్గా 12 నుంచి 11,000 మధ్యలో. ఓకే అండి. ఇక్కడ పక్కన రైతులు కూడా చాలా మంది, చాలా మేకలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూద్దాం రేట్లు ఎంత.
నేనే
అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారన్న?
10 సంవత్సరాల నుంచి.
10 సంవత్సరాల నుంచి. మొత్తం ఎన్ని తెచ్చారన్న ఈరోజు?
ఈరోజు ఒక 20 సార్లు.
20 శాతం తెచ్చారు. ఏ మేక అంటే ఎన్ని మేకలు అమ్ముడు పోయినాయి, ఎన్ని మేకలు ఉన్నాయి ఇక్కడ?
15 ఉన్నాయి, 10 పోయినాయి.
15 ఉన్నాయి, 10 పోయినాయి. 10 అమ్ముడు పోయిన 15 ఎంత రేటు పోయినాయి అన్న?
అవి ఒక్కొక్కటి 13,000, 13.5 అట్లా పోయినాయి. జత 26.
జత 26,500 వెయ్యి. మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది సిఆర్నగర్.
సుజాత నగర్. ఎక్కువ మంది ఇక్కడ సుజాత నగర్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు కదా.
వ్యాపారం
మీరు మీ సొంతయా లేకపోతే బయట నుంచి ఏమైనా కొనుక్కొచ్చి అమ్ముతా ఉంటారా?
మనం కూడా రైతు దగ్గర కొనుగోలు చేసి.
ఓకే ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న ఈ వ్యాపారం?
10 సంవత్సరాల నుంచి.
10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ప్రతి వారం వస్తూ ఉంటారా?
ప్రతి వారం.
ఓకే. మీరు ఏ సైజులు తెస్తా ఉంటారా, చిన్న పెద్ద కూడా తెస్తా ఉంటారా?
చిన్నవి పెద్ద అనేవి ఉండదు. రైతు దగ్గర ఏ సైజు ఉంటుందో, మనకు ఒక రూపాయి వచ్చేది ఉంటే ఆ సైజు
ఏ సైజు దొరికితే ఆ సైజు. ఓకే.
పశువులు కూడా వస్తాయి.
అవును.
మనకైతే తెలియదు.
ఓన్లీ సంతలో మేకల వరకేనా లేకపోతే పశువులు కూడా వస్తాయన్న? మేకలు గొర్రెల వరకేనా?
మేకలు గొర్రెల వరకే నాకు తెలుసు. పశువులు వచ్చింది అయితే నాకు తెలియదు.
మీరు అంటే మీరు అంటే ఈ సంత ఇక్కడ ఒకటే, ఇది ఒకటే ప్లేస్ కదా ఇంకా?
ఇది ఒకటే ప్లేస్. ఇప్పుడు మీరు వచ్చి
గురువారం వస్తారు పశువులు, గురువారం వస్తాయి సంతలో.
గురువారం.
గురువారం వస్తే మధ్యాహ్నానికి అయిపోతాయి. మధ్యాహ్నం నుంచి మేకలు.
గురువారం మధ్యాహ్నం నుంచి మళ్ళీ మేకలు వస్తాయి. అంటే ఇక్కడ 2 వారాలు జరిగింది అన్న సంత.
ఒక్కరోజు ఒక పూట అది, ఒక పూట ఇది.
ఈ 4 మేకలే తెచ్చారు. జత ఎంత రేటు చెప్తున్నారు? 26,000 జత. 26,000 అంటే ఒక మేక వచ్చేసి 13,000 పడుతుంది. మీరు ప్రతి వారం వస్తూ ఉంటారా? మీరు రైతా లేకపోతే బయట తీసుకొచ్చి అమ్ముతారా? బేరమే. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? కొత్తగూడెం దగ్గర సుజాత నగరా? కొత్తగూడెం దగ్గర సుజాత నగర్. ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని మేకలు, వీటి గురించి కూడా తెలుసు. ఇదేనండి మేక. మీ పేరేం పేరండి? మీ దగ్గర మేకలు మొత్తం ఎన్ని మేకలు తెచ్చారు? ఎన్ని మేకలు తెచ్చారు? రెండు మేకలు తెచ్చారు. సొంత మేకలు లేకపోతే బయట బాటగారు? జత ఎంత రేటు చెప్తున్నారండి? 23,000 నుంచి 24,000. ఒక్కోటి ఎంత పడుతుందండి? ఆహా, ఇది ఇప్పుడు ఒకటి ఎంత రేటు చెప్తున్నారండి? ఒకటి జత వచ్చేసి 20 అంటే 48,000 నుంచి 50,000.
ఇది మోరంపల్లి బంజరా. ఈరోజు డేట్ వచ్చి 3వ తారీఖు జనవరి 1, 2025. ఇక్కడ ప్రతి గురువారం నుంచి శుక్రవారం వరకు సంత జరిగిద్దండి. గురువారం మేకలు, గేదెలు, శుక్రవారం కూడా కూరగాయలు అన్నీ అమ్ముతారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. భారీ ఎత్తున ఇక్కడ సంత జరిగింది. ఈ వారం ఈ రోజు తక్కువ వచ్చినాయి. ప్రతి వారం కూడా కొన్ని వేల జీవాలు వస్తాయి ఇక్కడికి. భారీ ఎత్తున సంత జరిగిద్దండి. చాలా తక్కువ రేట్లు దొరుకుతాయి ఇక్కడ. చుట్టుపక్కల ఈ ఏరియాలో ఎక్కడా కూడా గేదెల సంత కానీ, మన మేకల సంత కానీ, గొర్రెల సంత కానీ ఎక్కడా లేదు. ఇక్కడే మోరంపల్లి బంజర్లోనే ఉంటది. ఈ చుట్టుపక్కల ప్రాంతం కల్లా ఇదే ఇక్కడ మెయిన్.
ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుందండి ఇక్కడ సంత?
సుమారు 20 సంవత్సరాల నుంచి నడుతున్నా. 20 సంవత్సరాల నుంచి ఇక్కడ మోరంపల్లి.
ఇది సంత వచ్చేసి మోరంపల్లి బంజర. కొత్తగూడానికి భద్రాచలానికి మధ్యలో మోరంపల్లి బంజర అని చెప్పేసి ఉంటుంది. ఈ మోరంపల్లి బంజరలో మెయిన్ రోడ్ అన్నమాట, పాల్వంచ రోడ్లో మెయిన్ రోడ్ అన్నమాట సంత ఉంటుంది. ఇక్కడ కూరగాయలు ఈ మొత్తం అమ్ముతారు. ప్రతి శుక్రవారం వచ్చేసి ఇక్కడ మేకలు, గొర్రెలు ఎక్కువగా సేల్ అవుతా ఉంటాయి. కాకపోతే ఈ వారం బాగా తక్కువగా వచ్చాయి. లాస్ట్ వీక్ బాగా ఎక్కువ వచ్చాయని చెప్పేసి ఇక్కడ వాళ్ళు అంటున్నారు.